నూజివీడు మామిడికి ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకొచ్చేలా సమిష్టిగా కృషి చేయాలని రాష్ట్ర సమాచార, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పిలుపునిచ్చారు. నూజివీడు మార్కెట్ యార్డు ఆవరణలో మామిడి మార్కెట్ యార్డు ఏర్పాటు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల మామిడి రైతులతో ఆయన సమావేశమయ్యారు. మామిడి వ్యాపారులు, ఉద్యానవన అధికారులు, శాస్త్రవేత్తలతో మంత్రి ముఖాముఖి నిర్వహించారు. మామిడికి బీమా, పరిశోధనా కేంద్రంలో సిబ్బంది కొరతను రైతులు, శాస్త్రవేత్తలు మంత్రి దృష్టికి తీసుకువెళ్లగా అధికారులతో మాట్లాడి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈ మీటింగ్ ఏర్పాటు చేసింది ఒక సంవత్సరం లోపల ఇక్కడ మార్కెట్ యార్డ్ నెలకొల్పబడాలి అనే ఉద్దేశంతో మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తూ తప్పకుండా ఒక నెల రోజుల్లో అధికారులు వ్యాపార సోదరులతో విజయవాడలో కానీ మళ్ళీ నూజివీడులో కానీ వారికి కావాల్సిన ఈ ఫెసిలిటీస్ ఏంటి, అయితే వారికి ఏర్పాటు చేసిన వసతులు ఏమిటి అనే దాని మీద మళ్ళీ కూలంకషంగా వారితో చర్చించి మరి తగు చర్యలు తీసుకున్నట్టు కూడా నేను మనం చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు వాల్యూ అడిషన్ కి ఎక్కువ విలువిస్తా ఉన్నారు. ఏ విధంగా ఉన్నదానికంటే కూడా వాల్యూ పెరగాలి, భూముల విలువలు పెరగాలి, అదేవిధంగా మనం పండించే పంటల విలువలు పెరగాలి, అన్నింటి కూడా వాల్యూ అడిషన్. ఆ వాల్యూ అడిషన్ ఏం చేయాలనేది మనం ఆలోచించాలి. ఈ మామిడి రైతులు లాభపడాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం అని చెప్పేసి మనం చేస్తాము.